కోట గ్రామ పంచాయతీ అభివృద్ధికి ప్రజా పోరాటంలో భాగంగా పంచాయతీకి రావాల్సిన బాడుగల బకాయిలకు సంబంధించి నోటీసులు ఇప్పించడం జరిగిందని టీడీపీ నాయకులు, కోట ఎంపీటీసీ సభ్యులు షేక్ శంషుద్దీన్ తెలిపారు.
కోట ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ 63 నెలలుగా పంచాయతీకి అద్దె చెల్లించకుండా కుంటి సాకులు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. తమ తండ్రి దివంగత షేక్ వీనస్ బాషా నెల్లూరు జిల్లా పరిషత్ కోఆప్షన్ సభ్యులుగా పలు అభివృద్ధులు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. కోటాలో షాది మంజిల్ ఏర్పాటు తదితర పనులు వివరించారు. కొందరు అభివృద్ధిని అడ్డుకుంటున్నారన్నారు. కోట గ్రామ పంచాయతీ అభివృద్ధికి తన వంతు పోరాటం చేస్తానన్నారు.
పోరాటంలో కోట ప్రజలను కూడా నన్ను ఆశీర్వదిస్తారని కూడా నేను అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నాను. కోట ఆర్టీసీ బస్టాండ్ అనేది నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఆర్టీసీ చైర్మన్గా ఉన్నప్పుడు శంకుస్థాపన చేసి మంత్రిగా దాన్ని ప్రారంభోత్సవం చేశారు. అక్కడ అప్పుడు దాకా రోడ్ సైడ్ ఉన్న స్థలంలో మిఠాయి మళ్ళీ మరియు పాశం తిరుపాలయ్య గారు కొందరు నిరుపేదలు చిన్న చిన్న బంకులు పెట్టుకొని జీవనోపాధి సాగిస్తుంటే ఆ రోజు ఆ స్థలం ఆర్టీసీ వారిదని చెప్పి అందరికీ టెండర్లు పిలిచి టెండర్లలో ఆ ప్రాంతంలో ఎవరైతే టెండర్స్ ఎక్కువ కోట్ చేశారో వాళ్ళకి ఆ స్థలాలు బాడుగుకి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా అక్కడ కొందరు బాడుగులతో వ్యాపారం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళ పీరియడ్ అయిపోతుందని తెలిసిన తర్వాత కోట గ్రామ పంచాయతీ పాలకవర్గం దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ కూడా ఈ 25 మంది కొట్లోళ్ళు కూడా వెళ్ళి ఆ కొట్లు పంచాయతీ అని చెప్పి కోట పెద్దలైనటువంటి ఆ రోజు పాలకవర్గం నాయకులు దగ్గర చెప్పి కోర్టుకి ఇల్లే డబ్బులు ఇచ్చి కోర్టుకి వెళ్ళి ఇది పంచాయతీ స్థలాలను కోర్టుకేసి అటు 2009 నుంచి ఆర్టీసీకి కానీ ఇటు పంచాయతీకి కానీ బాడుగు కట్టకుండా కోర్టులో 2018 దాకా జరిగిన ఆర్గ్యుమెంట్లో ఈ స్థలం ఏదైతే కోర్టుకు వెళ్ళారో ఆర్టీసీది కాదని ఆ స్థలం 1360/2 సర్వే నెంబర్లో ఈ స్థలం పంచాయతీదని క్లియర్ కట్గా కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడంటే 28/8/2018లో, 29/8/2018లో ఈ స్థలం ఆనాటి నుంచి కోట పంచాయతీది, కొంత పంచాయతీ వారు వాళ్ళ పంచాయతీ చట్టం ప్రకారం వాళ్ళ బాడుగులు వసూలు చేసుకోమని క్లియర్ కట్గా దీంట్లో జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ రోజు కొందరు స్వార్థ రాజకీయ నాయకులు నీ ఇల్లు వశపరుచుకొని ఏదో తాత్కాలిక లబ్ధి కోసం కోట పంచాయతీకి రెవెన్యూ రాకుండా, కోట పంచాయతీ అభివృద్ధిలోకి లేకుండా, ఆ యొక్క ఆదాయాన్ని కోట పంచాయతీకి రాకుండా కొందరు స్వార్థపూరితమైన ప్రయోజనంతో కోట పంచాయతీ ఆదాయాన్ని అడ్డుకున్నారు. దీని విషయం 2023 మేలో ఒక చిన్న సంఘటనతో ఈ యొక్క కాగితాలు బయటకు వచ్చాయి. బయటకు వచ్చినప్పటి నుంచి కూడా నేను ఒక ప్రజాప్రతినిధిగా, ఎంపీటీసీగా, బాధ్యత గల వ్యక్తిగా ఈ పంచాయతీకి ఆదాయం రావాలనే ఉద్దేశంతో ఆ కొట్లు గురించి పూర్తిగా సమాచారాన్ని సేకరించి ఈ పంచాయతీ వాళ్ళు బాడుగు వసూలు చేయమని నేను పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి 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 తరువాత 6 నెలలకి అధికారులు స్పందించి ఈరోజు కొట్లు ఖాళీ చేయండి, మేము ఆప్షన్స్ ఇస్తాం, ఈ 63 నెలల బాడుగు ఇవ్వమని డిసెంబర్ 1వ తేదీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది నా స్వార్థ ప్రయోజనం కోసం కాదు, దాంట్లో ఒక్క రూపాయి కూడా నాకు రాదు. ఏదొచ్చినా పంచాయతీకి రెవెన్యూ వస్తుంది, మన గ్రామం అభివృద్ధి పరుచుకోవచ్చు. ఇంకొక విషయం కూడా చెప్తాను, ఆ ఆదాయంతో భూతల స్వర్గాన్ని కోట పంచాయతీ వాళ్ళు నిర్మించుకోవచ్చు. ఎందుకంటే సుమారుగా నెలకి 5 లక్షల నుంచి 6 లక్షల దాకా ఆదాయం వస్తుంది ఆ బాడుగులతో కోట పంచాయతీకి సంవత్సరం లోపలే. ఇది ఈ యొక్క పోరాట స్ఫూర్తి మేము గత 40 సంవత్సరాల నుంచి మా కుటుంబం రాజకీయంలో ఉంది. మా తండ్రి గారు జిల్లా కోఆప్షన్ సభ్యులుగా చేశారు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేశారు, ఇంకా అత్యున్నత పదవులు అలంకరించి కోట గ్రామ అభివృద్ధికి కోటలో ముస్లిం సోదరులకు షాదీ మంజిలు నిర్మించారు, ఇంకా అరుంతివాడ కాలనీయే నిర్మించారు ఆయన పోరాటంతోనే. ఈ పోరాట స్ఫూర్తి ఆయన దగ్గర నుంచి వచ్చింది. మేము ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి పరులం కాదు, ఇప్పటివరకు అవినీతి మరకే లేదు మాకు. ఇంకొక విషయం, నిన్న ఒక వ్యక్తి, స్వార్థపూరితమైన వ్యక్తి ఏమన్నారంటే మమ్మల్ని దుర్భాషలాడుతూ మరియు ముఖ్యంగా వీళ్ళే నా కోటను ఉద్ధరించే వాళ్ళు అన్నారు. మేమంటే కోటను ఉద్ధరించడానికే ఉన్నాం కానీ ఎలాంటి అవినీతికి పాల్పడే వ్యక్తులం కాదు. ఎందుకంటే నేను ఎంపీటీసీ అయిన తర్వాత శ్యామసుందరపురంలో గత 6 సంవత్సరాల నుంచి ట్యాంకే క్లీన్ చేయకపోతే ట్యాంక్ క్లీన్ చేయించాను, హాస్పిటల్ దారి ఇప్పించాను. నేనే ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత ఇక్కడ ఆకుతోట వీధిలో ఒకరోజు మొత్తం దీక్షలో కూర్చొని కాలువ పుడికి తీయించి రోడ్ని క్లియర్ చేయించాను. నేను కోట గ్రామానికి ఏదో చేయాలనే తపన, నన్ను ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్నారు కాబట్టి కోట గ్రామానికి మంచి చేయాలనే ఉద్దేశం. రేపు మా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మా తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరూ కలిసి కోటను మేము చెప్పాం కదా, ఏమైతే చెప్పామో ఇది భూతల స్వర్గాన్ని తలపించే విధంగా అభివృద్ధి చేస్తారు మా నాయకులు. మేమందరం కలిసి కోట గ్రామంలో మమ్మల్ని ఆశీర్వదించారు కాబట్టి ఈ స్వార్థపూరితమైన అవినీతి రహితమైన పరిపాలన అందిస్తాము. ఇంకొక ముఖ్య ఉద్దేశం చెప్తున్నాను, ఎప్పుడైతే 63 నెలల బాడుగు కట్టమన్నారో అది కట్టకుండా ఈ విధంగా దుర్భాషలాడుతూ మమ్మల్ని వీళ్ళతోనే బాగుపడుతుందా, వీళ్ళేం పెద్ద పోటుగాళ్ళు అంటే మేమైతే పోటుగాళ్ళు కాబట్టే ఈరోజు మీకు నోటీస్ ఇచ్చారు. మా ప్రయత్నం వల్లే మీకు నోటీసులు ఇచ్చారు. కోట పంచాయతీ అని ప్రజలందరికీ కూడా తెలియజేశాం. ముఖ్యంగా ఈ ఆస్తి కోట పంచాయతీ అని తెలియజేసింది మేమే అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చి కోట పంచాయతీకి రెవెన్యూని తీసుకొచ్చే మా పోరాటం ఇక్కడ దాకా వచ్చింది. తప్పకుండా కోట ఈ యొక్క పంచాయతీలో ఈ విధంగా పౌరుషంతో మాట్లాడి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి దీన్ని వకీకరించి పెడదావులు పట్టించి కోట పంచాయతీ అభివృద్ధిని అడ్డుకోవాలని కొంత స్వార్థపూరిత రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి ఈ గ్రామం అభివృద్ధి చెందని ఇంకనైనా ప్రజలు మేలుకొని కోట పంచాయతీ అభివృద్ధి పరచడానికి ముందుకొచ్చి ప్రజలందరూ కూడా కోట పంచాయతీ రెవెన్యూను పెంచేందుకు ముందుకు రావాలని అందరూ ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించాలని.